2025 ఫిబ్రవరిలో మహాశివరాత్రి ఎప్పుడు? శివ పూజ మరియు వ్రత ముహూర్తం తెలుసుకోండి. 5 మహాశివరాత్రి పండుగ శివ పార్వతులకు అంకితం చేయబడింది. 2025లో మహాశివరాత్రి ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకోండి. ఫిబ్రవరిలో మహాశివరాత్రి ఎప్పుడు? శివుడు మరియు శక్తి తల్లి కలయిక యొక్క పండుగ శివరాత్రి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివ గౌరీల వివాహంగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ మాసంలోని శివరాత్రి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం 14వ రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈ రోజున శివ పార్వతులను పూజిస్తారు. కొంతమంది భక్తులు పరమశివుని అనంత అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఆచరిస్తారు. 2025లో మహాశివరాత్రి ఎప్పుడు? పూజ మరియు వ్రత పారాయణ ముహూర్తం గురించి తెలుసుకోండి. 2025లో మహాశివరాత్రి ఎప్పుడు? చతుర్దశి తేదీ 26 ఫిబ్రవరి 2025 ఉదయం 11:08 ప్రారంభమై 27 ఫిబ్రవరి 2025 ఉదయం 8:54 వరకు ముగిస్తుంది. 26 ఫిబ్రవరి వారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. మహాశివరాత్రి శివ పూజ ముహూర్తం 2025 మహాశివరాత్రి రోజున శివుడిని పూజించడానికి ఉత్తమ సమయం ఫిబ్రవరి 27 అర్ధరాత్రి 12:09 నుండి 12:59 వరకు. ఈ సమయంలో నిశీతకాలం ఉంటుంది. మహాశివరాత్రి పూజ ముహూర్తం రాత్రి మొదటి ప్రహార పూజ సమయం సాయంత్రం 6:19 నుండి 9:26 వరకు రాత్రిపూట. రెండవ ప్రహార పూజ సమయం రాత్రి 9:26 నుండి 12:34 వరకు ఫిబ్రవరి 27న. రాత్రి మూడవ ప్రహార పూజ సమయం 12:34 నుండి 3:41 వరకు ఫిబ్రవరి 27న. రాత్రి నాలుగవ ప్రహార పూజ సమయం 3:41 నుండి 6:41 వరకు ఫిబ్రవరి 27న.
మహాశివరాత్రి వ్రత పారణ ముహూర్తం. మహాశివరాత్రి ఉపవాసం 2025 ఫిబ్రవరి 27న ముగిస్తుంది. ఉపవాసం దీక్షకు మంచి సమయం ఉదయం 6:40 నుండి 8:54 వరకు ఉంటుంది. శివరాత్రి యొక్క ప్రాముఖ్యత. మహాశివరాత్రి ఉపవాసం ఉండి ఆచరించడం ద్వారా సుఖం మరియు మోక్షం రెండింటినీ పొందుతాడని శివపురాణంలోని కోటిరుద్ర సాహిత్యంలో వివరించబడింది. శివపార్వతుల అనుగ్రహంతో సంతానం కలుగుతుందని నమ్ముతారు.